జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ పాస్మయం. మనం ద్వాదశ రాశుల వారికి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, అందులో ఉన్న నక్షత్రాలు ఏంటి, వారి యొక్క గుణగణాలు ఏమిటి, ఆ నక్షత్రం వాళ్ళు ఏ నక్షత్రం వారు వివాహం చేసుకుంటే మంచిది, వారికి దశలు బాగాలేకపోతే ఏ దేవతకు ఉపాసన చేసుకోవాలి, ఏ రంగు వస్త్రాలు ధరించాలి, ఏ రత్నాన్ని ధరిస్తే మేలు జరుగుతుంది, వారి యొక్క లక్కీ నెంబర్ ఏంటి, ఏ సంవత్సరంలో భాగ్యోదయం అవుతుంది, ఈ రాశి వారికి అంటే మీనరాశి వారికి ఒక అనుకూలతలు ఏంటి, ప్రతికూలతలు ఏంటంటే ప్లస్ పాయింట్స్ ఏంటి, మైనస్ పాయింట్స్ ఏంటి, వేటిని సరిదిద్దుకోవాలి అనే దానికి మనం తెలుసుకుంటున్నాం. ఇప్పుడు చివరిది అయిన మీనరాశి వారి యొక్క లక్షణాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీరి యొక్క శరీర లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే, ఈ రాశి జలతత్వ రాశి మరియు ఉభయ రాశిగా చెప్పబడింది. రెండు చేపలు ఈ రాశికి గుర్తుగా చెప్పబడింది. ఈ లగ్నంలో పుట్టినవారు కొంచెం పొట్టిగా, మెరుస్తున్న కళ్ళు, దట్టమైన కనుబొమ్మలు, చేతులు కాళ్ళు పెద్దవిగా కనిపిస్తాయి. పెద్ద పెద్ద పెదవులు ఉంటాయి. ప్రత్యేకించి కళ్ళు అందంగా ఉంటాయని చెప్పవచ్చు. కొందరికి కళ్ళు పెద్దవిగా పైకి ఉబికిగా ఉంటాయి. మిగిలిన శరీరం సాధారణంగా ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ ఈ లగ్నం వారు లావుగా ఉంటారు. వీరి యొక్క మానసికమైన స్థితి ఏ విధంగా ఉంటుందంటే, తొందరగా అర్థం చేసుకోవడం, అందరికీ ఉత్తేజాన్ని ఇవ్వడం, అందరితో కలిసిపోవడం, మంచి మనసు, మార్పులు కోరుకునే వ్యక్తిత్వం, భావోద్రేకాలు ఉంటాయి. ఈ రాశివారు మానసిక ఒత్తిడులు ఓర్చుకునే వ్యక్తిత్వం ఉన్నప్పటికీ బలహీనులు అవుతున్నారు. సంగీతం, సాహిత్యాలపై ఆసక్తి ఉంటుంది. వీరు ఏ పని చేసినా అందరికీ తెలియకుండా రహస్యంగా చేయడానికి ఇష్టపడతారు. దివ్య జ్ఞానంపై ఆసక్తి ఉన్నప్పటికీ ప్రేమ వివాహాల్లోనూ ఉత్సాహవంతులై ఉంటారు. భూతదయ, ఆలోచన శక్తి, ఊహల్లో జీవిస్తూ ఉంటారు. ఇక వీరి వ్యక్తిత్వ విషయానికి వస్తే, ఈ రాశివారు వ్యక్తిత్వాన్ని పరిశీలిస్తే వారికి ఈ రాశి గుర్తు అయిన చేప లక్షణాలు సంపూర్ణంగా ఉంటాయి. ఎప్పుడూ నిలకడగా ఉండలేరు. ఎప్పుడూ ఏదో పని చేస్తూ కాలం గడుపుతూ ఉంటారు. కాలాన్ని పొద్దు చేయడమే, పాడు చేయడమే ఇష్టం ఉండదు. వీరి ఆలోచనలు రెండు విధాలుగా ఉంటాయి. ఈ విరుద్ధ భావనతో తరచూ మానసిక ఆందోళనకు గురవుతారు. అందులో మిగిలిన జాతకులు అనుకూలంగా లేకపోతే ఈ మానసిక ఆలోచనలు అనేక అనారోగ్యాలకు కారణమవుతాయి. వీరు ఎవరికీ చేయని స్వభావం ఉంటుంది. అయినా వారి గురించి అనేక విధాలుగా ఊహించుకుంటారు.
పరిస్థితులకు తగ్గట్టుగా స్పందించడం, అడిగిన వారికి సహాయ సహకారాలు అందించడంలో వీరు ముందుంటారు. మిత్రులపై ఎక్కువగా నమ్మకం ఉండడం కారణంగా ఒక్కోసారి మోసపోతూ ఉంటారు. అలాగే ఒక్కోసారి మంచివారిని సైతం అనుమానాస్పదలో దృష్టితో చూస్తారు. ఈ ద్వంద్వ ప్రకృతి వీరిని ఖచ్చితమైన అభిప్రాయానికి రానివ్వరు. ఈ కారణంగా వీరు తరచూ ఆందోళన పడుతూ ఉంటారు. వీరిని ఇబ్బంది పెట్టే అంశాలలో ముఖ్యమైనది సెంటిమెంట్. ఈ సెంటిమెంట్ కొంతమేర లాభించిన నష్టాన్ని ఇదే విధంగా కలిగిస్తాయి. భూతదయ, భావోద్రేకం, సానుభూతితో కూడిన అమాయకత్వం, ధార్మికమైన బుద్ధి, ఆలోచన శక్తి ఈ రాశి వారికి ఉంటాయి. సర్దుకుపోయే లక్షణం ఈ రాశి వారికి ప్రత్యేక లక్షణంగా చెప్పవచ్చు. ఇక ఆరోగ్య విషయానికి వస్తే కాలపురుషాంగాలలో మీన రాశి అరికాళ్ళు పాదాలను సూచిస్తుంది. ఈ రాశిలో పుట్టిన వారు సాధారణంగా మంచి ఆరోగ్యవంతులుగానే ఉంటారు. అప్పుడప్పుడు పైత్య దోషాలతో బాధపడతారు. కాళ్ళు, పళ్ళకు సంబంధించిన రోగాలు, క్షయ వంటి వ్యాధులు గురవుతారు. ఎడమ కంటికి రోగాలు అనేవి ఉంటాయి. ఈ లగ్నంలో పుట్టిన వారి ఆర్థిక స్థితి ఉన్నతంగానే ఉంటుంది. ఆస్తిపాస్తులు ఉంటాయి. వ్యాపారంలో రాణిస్తారు. స్పష్టమైన అవగాహన కలిగి ఉండడం కారణంగా వీరు ఎవరిపైనా కూడా ఆధారపడకుండా ఉండడానికి ముసలితనంలో కొంత ధనాన్ని దాచుకుంటారు. అంటే ముసలితనంలో అవసరం వస్తుంది కాబట్టి అప్పుడు ముందుగానే ఆ ధనాన్ని దాచుకుంటూ ఉంటారు. వీరు ఏ పని చేసినా నిజాయితీతో పనిచేసేవారు కావడంతో ఆర్థికంగా వీరికి ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఇంకా ఈ రాశి వారికి అనుకూల ప్రతికూలతలు అంటే plus points and minus point. అనుకూలత అంటే చక్కగా ఊహను చేయవారుగా ఉంటారు, మంచితనం ఉంటుంది, అతీంద్రియమైన బుద్ధి కలిగేవారు ఉంటారు, సున్నితంగా ఉంటారు, స్వార్థం అస్సలు ఉండదు, మంచి జ్ఞానం కలిగి ఉంటారు. ప్రతికూలత వాదులు అంటే నెగిటివ్ అంటే పలాయనవాదులు, బలహీనమైన మనసు ఉంటుంది, సున్నితమైన తత్వం కలిగి ఉంటుంది, నిరాశావాదులుగా ఉంటారు, బద్ధకస్తులుగా ఉంటారు, పనికిరాని ఆదర్శాలు చెబుతూ ఉంటారు. దాని ద్వారా కొంచెం నష్టాన్ని కూడా వీరికి కలుగుతుంది. ఇక ఇందులో ఉన్న నక్షత్రాలు పూర్వాభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు ఉంటాయి. ఇక మనం పూర్వాభాద్ర నక్షత్రం గురించి కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రం. ఉత్తరాభాద్ర నక్షత్రానికి అధిపతి శని. ఈ నక్షత్రానికి అధిదేవత హైర్బుద్ధ్యుడు. దీనికి యోని గోవు. నక్షత్ర శత్రుయోని పులి, అంటే చిత్తా విశాఖ నక్షత్రాలు. కాబట్టి ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి చిత్తా కానీ విశాఖ నక్షత్రం వారితో వివాహం అనేది అసలు చేయకూడదు. నక్షత్ర వృక్షము వేప, అంటే దీన్ని నింబ వృక్షం అని అంటారు. వీరికి అదృష్టమైన దిశ దక్షిణం, అదృష్టమైన వారము శనివారం. వీరు ధరించాల్సిన రత్నము నీలం. అదృష్టమైన వస్త్రాలు అంటే నీలము కానీ మబ్బు రంగు వస్త్రాలు ధరించవచ్చు. లక్కీ నెంబర్ 8, 17, 26 తేదీలు. ఇది స్థిర నక్షత్రము. ఈ నక్షత్రం వారికి వేద నక్షత్రం పుబ్బా నక్షత్రము, అంటే పుబ్బా నక్షత్రం వారితో వివాహం అనేది చేయకూడదు. వేద వృక్షము మోదుగా మాలుమేము మారేడు అనే ఇది వేదవృక్షము, శత్రువృక్షాలు ఇవి. అదృష్ట తేదీలు 2, 1, 20, 29, 4, 13, 22, 31, 7, 16, 25, 9, 18, 27, 8, 17, 26. ఇవి లక్కీ నెంబర్సు. అదృష్ట వారాలు ఆది సోమ శనివారాలు పై తేదీలతో కలిసి ఉండట అనేది చాలా మేలు. అదృష్ట సంవత్సరాలు 8వ సంవత్సరం కానీ, 17వ సంవత్సరం కానీ, 26 సంవత్సరం కానీ, 35వ సంవత్సరం కానీ, 44వ సంవత్సరం కానీ, 53వ సంవత్సరం కానీ, 62వ సంవత్సరం కానీ, 71 సంవత్సరాల్లో కానీ వీరికి చాలా బాగుంటుంది అని చెప్పవచ్చు. ఇంకా ఈ నక్షత్రం వారిని విపులంగా పరిశీలిస్తే ఆ అదృష్టమైన దిక్కు దక్షిణము, ఆ అదృష్టమైన వృక్షము వేప చెట్టు, అదృష్ట సంఖ్యలు 8, 17, 26. వీరు ధరించాల్సిన రత్నాలు నీలము, పగడము, రాగి లేదా బంగారం ఉంగరంలో 7.25 క్యారెట్ల పగడాన్ని మంగళవారం నాడు ధరించాలి. శనివారం నాడు 5.25 క్యారెట్ల నీలం ఇనుప కంకణంలో పొదిగి ఎడమ చేయి మణికట్టుకు ధరించాలి. వీటికి ప్రత్యామ్నాయంగా అంటే వీటికి బదులుగా ఆక్వామైరైడ్, స్టార్ సఫైర్, జీర్కాన్లను ధరించవచ్చు.
వీరి యొక్క ఇష్ట దైవాలు ఏ దేవుడికి పూజ చేసుకోవాలి అంటే ఉత్తరాభాద్ర నక్షత్రం వారు కామధేనువు, దుర్గాదేవి, కాళిక, గౌరీలను పూజిస్తే చాలా మంచిది. అయితే అమ్మాయి అబ్బాయి ఇద్దరిది కూడా ఉత్తరాభాద్ర నక్షత్రం అయితే వివాహం చేయవచ్చు, దోషం అనేది లేదు. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి అశ్విని, కృతిక, మృగశిర, చిత్త, మగ, స్వాతి, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలు జన్మించిన స్త్రీలతో వివాహం అనేది అస్సలు కూడా చేయకూడదు. వీరికి అదృష్ట వారాలు శనివారం, మంగళవారం, శుక్రవారం మంచిది. రుచులు మిశ్ర రుచులు, ప్రధానంగా వగరు రుచి. కానీ ఈ నక్షత్ర రాశులు పులుసుతో కూడిన తీపి రుచిని ఆస్వాదిస్తారు. దేహానికి మేలు చేస్తుంది. ఈ ఉదాహరణకు బత్తాయి, మామిడి, నారింజ వంటి పండు బాగా ఉపయోగపడతాయి. అంటే ఈ నక్షత్రం వాళ్ళు వీటిని తీసుకుంటే చాలా మంచిది అని చెప్తున్నారు. ఆహారం తీసుకునే సందర్భంలో దాని మీదనే దృష్టి ఉండాలి. ఎక్కువ నిల్వ ఉన్న పదార్థాలు తీసుకోవద్దు. అంటే 4 గంటల కంటే ఎక్కువ ఉన్న పదార్థాలను అస్సలు తీసుకోకూడదు. ఎప్పుడు తాజాగా, ఫ్రెష్గా, వేడిగా ఉన్న పదార్థాలనే వీరు తినాలి. ప్రోటీన్లు అధికంగా ఉండే ఆహార పదార్థాలు నిషిద్ధం. కొవ్వు పదార్థాలను అస్సలు స్వీకరించకూడదు. వీరికి సెంటిమెంట్లు అనేవి అధికంగా ఉంటాయి కనుక వారి వారి నమ్మకం ప్రకారం దుస్తులు ధరించవచ్చు. ఉదాహరణకు నలుపు రంగు వీరికి సెంటిమెంట్ అయితే ధరించవద్దు. కానీ నిజానికి శని ప్రాధాన్యత గల నక్షత్రం అనేది ఇది. వేదలు ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలకు మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాల్లో జన్మించిన పురుషులతో వివాహం అనేది అస్సలు పనికిరాదు. గ్రహాధిపతి యొక్క మంత్రం ఓం హ్రాం హ్రీం హ్రౌం స బృహస్పతయే నమః అనే ఒక మంత్రాన్ని జపిస్తే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. తర్వాత ఈ రాశిలో ఉన్న మరి ఒక నక్షత్రం రేవతి నక్షత్రం. ఈ నక్షత్రం యొక్క దశానాథుడు గ్రహం ఏదంటే బుధుడు. నక్షత్ర అధిదేవత పూషాక్షుడు, పూషుడు అని కూడా అంటారు. ఈ పూషుడు అంటే సూర్యుడే. నక్షత్ర యోని ఏనుగు. శత్రు నక్షత్ర యోని సింహం. అంటే ధనిష్ట పూర్వభద్ర నక్షత్రం వారితోనే రేవతి నక్షత్రం వారికి వివాహం అనేది అసలు చేయకూడదు. నక్షత్ర వృక్షము పిప్ప చెట్టు.
అదృష్ట దిశ ఉత్తరం. అదృష్టవారాలు బుధవారం. వీరు ధరించవలసింది పచ్చ, దీన్ని మరకతం అంటారు. ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరిస్తే మంచిది. 5, 14, 23 ఇవి లక్కీ నెంబరు. ఇది రేవతి నక్షత్రం అనేది మృదు నక్షత్రం. వేద నక్షత్రం ఏంటి? మఘా నక్షత్రం. అంటే రేవతి నక్షత్రం వారికి మఘా నక్షత్రం వారితో అసలు వివాహం అనేది చేయకూడదు. వేద వృక్షము మర్రి, శత్రువృక్షము మామిడి, జమ్మి, మర్రి. అదృష్ట తేదీలు 2, 11, 20, 29, 5, 14, 23, 7, 16, 25, 9, 18, 27 ఇవి లక్కీ నెంబరు. అదృష్ట వారాలు ఆది, మంగళ, బుధ వారాలు. పై తేదీలతో కలిసిన వారాలు అయితే చాలా మంచిది. అదృష్ట సంవత్సరాలు 5, 14, 23, 32, 41, 50, 59, 68 సంవత్సరాలు అదృష్ట సంవత్సరాలు. ఇంకా డీప్గా పరిశీలిస్తే వీరికి ఉత్తరం, ఉత్తర ఈశాన్యం అనేది దిక్కులు చాలా బాగుంటాయి. అదృష్ట వృక్షము పిప్ప చెట్టు. 5, 14, 23 అదృష్ట సంఖ్యలు. వీరు ధరించాల్సిన రత్నాలు జాతి పచ్చ పగడం 7.25 క్యారెట్ల పగడాన్ని లేదా 5.25 క్యారెట్ల పచ్చను చిటికన వేలికి బంగారం కానీ, చిటికన వేలికి బుధవారం కానీ మంగళవారం కానీ ధరించాలి. రాశిచిత్ర యోగించాలంటే వీరు దీనికి బదులుగా వీరు యోగించాలి అంటే మీనరాశి వారికి అంటే ఎల్లో సఫేర్ను గురువారం అమృత యోగ గడియల్లో ధరించాలి. బంగారం లేదా రాగి ఉంగరంలోనైనా పై రత్నాలు పొదగవచ్చు. వెండిలో మాత్రం వాడకూడదు. వెండిలో మాత్రం ఈ రత్నాలు ధరించవచ్చు, ధరించకూడదు. ఇవి ఇష్టదేవత ఆరాధన. శ్రీమన్నారాయణుడు శనీశ్వరుడికి పూజ చేసుకోవాలి. మంత్రం ఓం నమో నారాయణాయ ఓం శం శనయే నమః అనే మంత్రం రోజుకు వీలైనన్ని సార్లు ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు జపం చేసుకుంటే రేవతి నక్షత్రం వారికి మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. అయితే ఇద్దరిది ఒకే నక్షత్రం అయితే వివాహం చేయవచ్చా అంటే చేయవచ్చు. కృతిక, మగ, అశ్విని, ఉత్తర, చిత్త, పునర్వసు, మూల, పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాలు జన్మించిన వారితో వివాహం అనేది మంచిది. ఈ వీరితో వివాహం చేస్తే మంచిదే. అదృష్ట వారాలు బుధవారం. మిశ్రమైన రుచులు ఇష్టపడతారు. ప్రోటీన్ అధికంగాను కొవ్వులు, చక్కెరలు తక్కువగా ఉండే ఆహార పదార్థాలు తీసుకుంటే మంచిది. ఎట్టి పరిస్థితుల్లోనూ నిల్వ పదార్థాలను మీరు తీసుకోకూడదు. స్టోర్ చేసినవి తీసుకోకూడదు. చేపలను బాగా ఇష్టపడతారు. ఇంకా మామిడి, ఖర్జూర ఫలాలు, క్యాబేజీ, అల్లం, వెల్లుల్లి, నిమ్మ, మిరియాలు మొదలైనవి బాగా తీసుకోవాలి. ఆహారంలో పీచుగల పదార్థాలు, మొలకెత్తే విత్తనాలను తీసుకోవడం కూడా వీరికి మేలు చేస్తుంది. ఈ జాతకులు అంతా ఖరీదైన దుస్తులను ధరించడానికి మొగ్గు అనేది చూపరు, ఇష్టపడరు. ఎక్కువగా నేత, కలంకారీ వస్త్రాలు ధరించడం, అవి కూడా గ్రీన్, బ్లూ షేడ్లో ఉండేవైతే శ్రేష్టం. వీరు ఎప్పుడు కూడా అన్నదాన పరులుగా, మంత్రాంగ నిర్వహించేవారుగా రాణిస్తారు. ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీకి ఆరుద్ర, స్వాతి, శతభిషం, భరణి, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలతో జన్మించిన పురుషులతో వివాహం అనేది చేయకూడదు. ఈ నక్షత్రాలతో వీరికి వివాహం చేయకూడదు. గ్రహాధిపతి యొక్క మంత్రం ఓం బ్రాం బ్రీం బ్రౌం స బుధాయ నమః అనే మంత్రాన్ని జపించినట్లయితే రేవతి నక్షత్ర జాతకులకి మంచి జరుగుతుంది. చెడు దశ నుంచి వీరు బయటపడతారు. జై శ్రీమన్నారాయణ.
అయిపోయింది.